WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ.
మేడం, జనరల్గా ఇంట్లో మనం ధూపం వేస్తూ ఉంటాము, ఏ పూజ కార్యక్రమానికైనా లేకపోతే స్పెషల్ డేస్ వచ్చినప్పటికైనా. కొంతమంది అయితే నిత్యం ధూపం వేస్తూ ఉంటారు. అయితే మనకి దిష్టి దోషాలు పోవడానికి, నెగిటివ్ ఎనర్జీ పోవడానికి ధూపం వేస్తూ ఉంటాము. సో అమ్మవారి నవరాత్రులు కూడా వస్తున్నాయి. సో అమ్మవారికి కూడా దిష్టి తగలకుండా ధూపం వేస్తూ ఉంటాం మనము. అలంకరణ చేస్తాం కదా, మన దిష్టే పడుతుంది, ఖచ్చితంగా ధూపం వేయాలి. అంటే ఎలాంటి ధూపం వేసుకోవాలి మేడం, ఎలాంటి దిష్టి దోషాలు పోవడానికైనా ఇన్ జనరల్ గా అమ్మవారి గురించే కాకుండా ఇంట్లో మనం?
నవరాత్రుల్లో చక్కగా విశేషంగా మనం పూజ చేసుకునేటప్పుడు మీరు ధూపం వేసుకోవాలి అని అంటే కనుక మీరు ఒక పని చేసుకోండి. అంటే జనరల్గా రమ అన్నట్టు మనం ధూపాలు వేసుకునేటప్పుడు దిష్టి దోషాలు ఇవి పోవడానికి ఇంట్లో కాస్త, అంటే ప్రతిరోజు భగవంతుడి దగ్గర ధూపం పెట్టడము అది ఆ నిత్య ఆనవాయితీగా ఉంటుందిలేండి, నిత్య విధి విధానాల్లో ఒకటి.
వేస్తాము. అవును.
అది కాకుండా మనం జనరల్గా ఇల్లంతా తిప్పేసుకుని ఈ రకంగా అంటే అంటే గ్రోయింగ్ ట్రెండ్స్తో పాటు గ్రోయింగ్ ట్రెండ్, అదొక ట్రెండ్, నెగటివిటీ ట్రెండ్లో కొట్టుకుంటున్నాం కాబట్టి ఆ నెగటివిటీ ట్రెండ్లో ఇదొక ట్రెండ్ తయారైంది.
<laughs>
ఈ ట్రెండ్ని పక్కన పెట్టేసేస్తూ మనం అమ్మవారి
నిజమే. ఇప్పుడు ఇవన్నీ కూడా ట్రెండ్గా మారిపోతున్నాను. కరెక్ట్ వాడు వాడారు మీరు.
ఏమో ఎందుకో జారింది అలాగా,
జారింది, నిజమే, అది సత్యం.
అది ఓ రకంగా ఇదివరకు ఎప్పుడూ లేదురమ్మా ఇవన్నీ.
అవునవును, ఇన్ని రకాలు లేవు.
నేను మా మమ్మీ ఇవన్నీ చిన్నప్పుడు ఏం చేసేది కాదమ్మా.
లేదు లేదు. అవును
అంటే ఇంత ఇంతలాగా కంగారు పడిపోయి ఇంతలాగా అంటే మన కాళ్ళలో మనమే కింద పడిపోయేటట్టుగా చేసుకోవాల్సిన పరిస్థితులు లేవు.
అవును అవును అవును. అది చూసి వాళ్ళు చెప్పారని ఇది చూసి,
అందరం కలిసే ఉండేవాళ్ళము, చక్కగా ఉండేవాళ్ళము,
అవును, ఇన్ని సింగినాదాలు లేవు కొంచెం రఫ్గా చెప్పాలంటే.
పద్నాలుగు పదిహేను మంది ఉండేవాళ్ళం.
అవును,
ఏ బాధ లేదు, ఏ చిక్కు లేదు, ఏ చింత లేదు, చక్కగా సుఖంగా ఉండేది జీవితం.
ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు, మాకైతే ఒక ఫోర్ మెంబర్స్ ఇంట్లో. ఎన్ని రూల్స్ వస్తున్నాయి మనకు, అది చేయకూడదు, ఇది చేయకూడదు, అది అలా ఇది అలా, కాంప్లికేట్ చేసేసుకుంటున్నాం లైఫ్.
మన జీవితాలు కాకుండా పక్క వాళ్ళ జీవితాలు ఎక్కువ బతికేస్తున్నాం మనం.
ఎగ్జాక్ట్లీ, అదే ఇబ్బంది.
అది ఇబ్బంది. అది మానేస్తే అన్నీ సరిపోతాయి.
అన్నీ సరిపోతే మనశ్శాంతి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఆ అయితే ఇక్కడ మనం అమ్మవారి పూజల్లో ధూపం వేసుకునేటప్పుడు మీరు ఏం చేసుకోవచ్చు అని అంటే, అంటే విశేషంగా కన్నతల్లికి వేసేటప్పుడు, అమ్మవారి కన్నతల్లికి వేసేటప్పుడు, ఆ తల్లికి వేసేటప్పుడు వేపాకులు ఉంటాయి కదా, వేప చెట్టు అనగానే అమ్మవారి స్వరూపం గుర్తొచ్చేస్తుంది వెంటనే.
వేప. అవును.
ఆ చక్కగా సాష్టాంగ నమస్కారం చేయాలనిపిస్తుంది కదా. వేపాకులు చక్కగా కొన్ని తెచ్చుకోండి. కానీ ఒకటి, ఇప్పుడు కూడా దైవ ఆలయాల్లో ఉన్న వేప చెట్లు జోలికి పోకండి. అక్కడ ఆలయాల్లో ఉన్న వేప చెట్లు ఇరిచేయటం, వాటిని తెంపేయటం, కొమ్మల్ని విసురుగా లాగేయడం, మన చెయ్యి ఎవరైనా ఇలా అంటే నెప్పేదా, కొంచెం సున్నితం.
అంతేనా?
ఉమ్.
సున్నితం, ఆ సున్నితమే మనకి ఇక్కడ అవసరం. ఆ కన్నతల్లి చెట్టుని ముట్టుకునేటప్పుడు కూడా ఆలయం జోలికి పోకండి, ఆలయాల్లో ఉన్న చెట్ల జోలికి పోకండి. ఎక్కడైనా బయట చెట్లు ఉంటే నమస్కరించుకుని ఈ పర్పస్కి మనం తీసుకుంటున్నాము అని చేతులు జోడించి నీరు పోసి ఆ తర్వాత మాత్రమే ఆ కొమ్మల జోలికి వెళ్ళండి.
ఉమ్.
నేను నొక్కి ఒక్క నుంచి చెప్తున్నాను, వీడియో క్లియర్గా చూడండి, కావాలంటే పాజ్ చేసుకుని రిపీట్ పెట్టుకుని చూసుకోండి. సగం వినేసి సగం చేయొద్దు. నీళ్లు పోసి అంజలి ఘటించి నమస్కరించుకుని వీలుంటే పసుపు కుంకం బొట్టు పెట్టుకుని పువ్వు పెట్టుకుని ఆ తర్వాతనే కొమ్మలు కోయండి సుమా, ఎట్టి పరిస్థితుల్లోనూ. ఎందుకంటే మొత్తం వీడియోలో చెప్పిన తర్వాత ఇది ఎలా చేయాలి అని అడుగుతారు.
ఉమ్.
సో కాబట్టి జాగ్రత్తగా వినండి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. సో కాబట్టి చాలా చక్కగా ఆ కొమ్మలు విరుక్కుని మీరు ఇంకా అవి దైవ ఆరాధన చెట్టు కాబట్టి కడగక్కర్లేదండి, ఆ పవర్సే చాలు మనకి.
ఉమ్.
వాటిని చక్కగా ఎండబెట్టేసుకోండి. మన ఎండలకి ఒక్క ఎండ చాలండి, మధ్యాహ్న ఎండ ఒకటి చాలు.
ఉమ్. ఉమ్.
అవి ఎండ పెట్టేసుకుని చక్కగా ఆకంతా శుభ్రం చేసేసుకుని సెపరేట్ చేసుకోండి. ఒలుచు వేసుకున్న తర్వాత ఆ ఆకుల్ని కూడా ధూపంలో వేయండి.
ఉమ్హు.
ధూప్ స్టిక్స్ ఉంటాయి కదరమ్మా చిన్న చిన్నవి, అవి పెట్టుకునేటప్పుడు వాటిల్లో కాస్త ఆవు నెయ్యి, కాస్త ఈ వేపాకులు, కాస్త గుప్పెడు చక్కగా ఏమాత్రం ఇది లేకుండా తొమ్మిది రోజులకి సరిపడా తెచ్చుకోండి.
ఓకే. అవునవునవును. ఉమ్, ఉమ్. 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 అమ్మవారికి ఇష్టం కూడా పైగా కదా.
ఆ చక్కగా ఇంత వేసుకుంటే ఫస్ట్ థింగ్ ఏమవుతుంది తెలుసా, లాజికల్గా చదువుకున్న వాళ్ళలాగా మాట్లాడుకుంటే మనం ఇంట్లో చుట్టూతా ఉన్న బ్యాక్టీరియా పోతుంది, వైరల్ బ్యాక్టీరియాస్ అన్నీ కూడా పోతాయి.
ఉమ్. ఉమ్. సైన్స్ పరంగా అవును. ఉమ్.
వర్షాకాలం అయిపోయింది కదా, శరదృతువు స్టార్ట్ అయింది కదా, ఈ టైంలో జనరల్గా మనకు వచ్చేవేంటి, ఈ ఫ్లూలు ఇవన్నీ అయిపోయాయి, వైరల్ ఫీవర్స్ అయ్యాయి.
ఉమ్.
ఇప్పుడు వింత రోగాలు మొదలవుతాయి, శీతాకాలం రోగాలు ఆన్సెట్ అన్నమాట ఇది.
ఉమ్. ఉమ్.
ఈ ఈ శరదృతువు వచ్చిన దగ్గర నుంచి నిమ్ము పేరుకోవడం ఇప్పుడు బయటపడవు అవన్నీ కూడా.
ఉమ్. ఉమ్.
అక్టోబర్ నవంబర్ నవంబర్ చివరాఖరికి బయటపడతాయి.
ఉమ్.
డిసెంబర్ అంతా దగ్గుతూ కూర్చుంటారు.
అవునవును.
ఎవరైనా అంతే కదా, కామన్ అది.
అవును.
ఇంట్లో ఒకళ్ళు ఒకళ్ళు ఉంటారు, ఎవరికైనా వస్తుంది, ఇబ్బంది ఏముంది అందులో.
ఉమ్. అవును. వస్తుంది. ఉమ్.
సో ఈ ఈ క్రిమికీటకాలన్నీ పోతూ ఉంటాయి.
ఉమ్.
ఈ వేపాకులన్నీ వేసేసుకుని చక్కగా ధూప్ స్టిక్స్ పేర్చుకుని చిటికెడు కర్పూరం అలా చల్లేసేస్తే మొత్తం వెలుగుతుంది.
ఉమ్.
వెలుగుకుని అంటుకుని ఇలాంటి పదాలు వాడకూడదు, సరేనా? వెలిగి వెలుగుతుంది కాబట్టి, ఆ జ్యోతి వెలుగుతుంది కాబట్టి ఆ జ్యోతుల్లో చాలా చక్కగా ఆ ధూపాన్ని వెలిగించేసేసి చక్కగా ఇల్లంతా చూపించండి.
ఉమ్.
కట్టెలు తగలపెట్టకండి, సరే? ఆ కార్నర్స్లో శుభ్రంగా ఇల్లంతా చూపించండి, బెడ్రూమ్స్లో అన్నిటిలో చూపించండి. ముందు అమ్మవారి దగ్గర నుంచి మొదలు పెట్టండి. ఎప్పుడైనా ధూపం పెట్టేటప్పుడు ఒక చిన్న చిటుకు చెప్తాను మీ అందరికీ.
ఇంటి ముఖ్య ద్వారం నుంచి మొదలు పెట్టండి, చివర ద్వారం వరకు వెళ్ళండి. వెళ్ళి వెనకాతల, ఇంటి వెనకాతల ఎక్కడైతే ఎగ్జిట్ పాయింట్, ఇంటికి వెనకాతల ఎగ్జిట్ పాయింట్ ఉంటుందో ఆ వెనకాతల గుమ్మం, దొడ్డి ద్వారి అని అంటారు కదా సరళైన భాషలో, ఆ అక్కడ పెట్టేసేసేయండి. సింపుల్, సరిపోతుంది.
ఓకే ఓకే
అమ్మవారికి చూపించి అలా తీసుకెళ్ళిపోండి.
స్పెషల్ ధూపం అమ్మవారికి
ఇంకా దాంతోపాటు మీరు ఇంకేమైనా సుగంధ ద్రవ్యాలు ఇప్పుడు ఇట్లా సాంబ్రాణి కానీ అలాంటివి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఈ వేపాకుల్లోనే ధూప్ స్టిక్స్ ఎలాగో పెడతారు కదా వెలగడానికి, దాంతోపాటు సాంబ్రాణి వేసుకోవడము, యాలకులు కావాలంటే యాలకులు, లవంగాలు కావాలంటే లవంగాలు, ఇలాంటి సుగంధ ద్రవ్యాలు వేసుకోండి.
ఓకే.
అంతేగాని చేస్తే అయిపోతుంది ఆ ఆలోచనతో, ఆ తలంపుతో కాదు. ముందు మనకి ముందు మనం చేసిన దేనికి, ఆ కరుణకి, కరుణ సాధించడానికి చేస్తున్నాం కన్నతల్లిది,
ఇంట్లో మంచిగా ఉండడానికి పాజిటివ్గా.
అంతే.
ఓకే మేడం, మంచి ధూపం చెప్పారు. నమస్తే.